بسم الله الرحمن الرحيم. قل هو الله أحد، الله الصمد، لم يلد ولم يولد ولم يكن له كفوا أحد.
नातस्य प्रतिमा अस्ति यस्य नाम महद्यशः।
שמע ישראל, אדוני אלוהינו, אדוני אחד.
Deuteronomy 6:4, 5. Hear, O Israel, the Lord our God, the Lord is one.
Albert Einstein, నేను శాస్త్రాన్ని ఎంత ఎక్కువగా అధ్యయనం చేస్తే అంత ఎక్కువగా దేవుడిని నమ్ముతున్నాను. ఐసాక్ న్యూటన్, ఇంకా ఎలాంటి సాక్ష్యం లేకపోయినా బొటనవేలు ఉనికే దేవుడు ఉన్నాడని నన్ను నమ్మించడానికి సరిపోతుంది. వెర్నర్ హైజెన్బర్గ్, క్వాంటమ్ ఫిజిక్స్ స్థాపకుడు, ప్రకృతి శాస్త్రపు గాజులో మొదటి ముద్ద నిన్ను నాస్తికుడిని చేస్తుంది, కానీ ఆ గాజు అడుగున దేవుడు ఎదురుచూస్తున్నాడు. లూయి పాశ్చర్, మైక్రోబయాలజీ స్థాపకుడు, కొంచెం శాస్త్రం నిన్ను దేవుడి నుండి దూరం చేస్తుంది, కానీ ఎక్కువ శాస్త్రం నిన్ను తిరిగి ఆయన వద్దకు తీసుకువస్తుంది. మ్యాక్స్ ప్లాంక్, మతం మరియు శాస్త్రం ఒకదానిని ఒకటి నిరాకరించవు, నిజానికి అవి ఒకదానికొకటి అవసరమైనవే.
అందరికీ స్వాగతం. మనం గతంలో దేవుడు ఒక్కడే అనే అంశంపై కొంచెం మాట్లాడుకున్నాం కదా. అయితే ఆ ఒక్క దేవుడి సందేశం అసలు మనదాకా, అంటే మానవాళిదాకా ఎలా చేరింది? ఈరోజు ఆ ప్రశ్న చూద్దాం. మన దగ్గర సత్య సందేశం, ప్రవక్తల ఏకత్వం అనే మూలం నుంచి కొన్ని ముఖ్యమైన పాయింట్స్ ఉన్నాయి. వీటితో అసలు ప్రవక్తలంటే ఎవరు, వాళ్ల పాత్ర ఏంటి, వాళ్ళందరి మాటల్లో నిజంగానే ఏకత్వం ఉందా, ఇలాంటి విషయాలు కొంచెం లోతుగా చూద్దాం.
అవునండి, ఈ చర్చ ముఖ్య ఉద్దేశం కూడా అదే. వేర్వేరు కాలాల్లో వచ్చిన ప్రవక్తలు అందించారని చెప్పే ఆ సందేశముంది కదా, దాని వెనక ఉన్న ఆ కామన్ థ్రెడ్, ఆ ఏకత్వమేంటి అనేది అర్థం చేసుకోవడం. దేవుడు తన గైడెన్స్ని ప్రవక్తల ద్వారా పంపాడు అని ఈ మూలం చెప్తోంది. దాన్ని మనం పరిశీలిద్దాం.
సరే, మొదలు పెడదాం అయితే. ఇప్పుడు దేవుడు తన సందేశాన్ని ప్రవక్తల ద్వారా పంపాడంటున్నారు. అసలు ప్రవక్త అంటే ఎవరు? సింపుల్గా చెప్పాలంటే
దేవుణ్ణించి సందేశం అందుకుని దాన్ని ప్రజలకు అందించేవాళ్లు. ఈ సమాచారం ప్రకారం చూస్తే మనిషి మొదలైనప్పుడు ఆదం అలైహిస్సలాం దగ్గర్నుంచి, తర్వాత కాలక్రమంలో నోవా, ఇబ్రహీం, మోషే, ఈసా అలైహింసలాం ఇలా ఎంతోమంది ప్రవక్తలు వచ్చారని అంటున్నారు. ఇక్కడ మనం గమనించాల్సిందేంటంటే వీళ్ళందరూ చెప్పిన ఆ బేసిక్ మెసేజ్, ఆ మూల సందేశం ఒక్కటే అని.
అదేంటి ఆ సందేశం?
దేవుడొక్కడే, ఆయనకు ఎవరూ సాటిలేరు, కాబట్టి ఆయనను మాత్రమే ఆరాధించండి. ఇదే.
ఓ, అంటే వేర్వేరు టైమ్స్లో వేర్వేరు ప్లేసెస్లో వచ్చిన ప్రవక్తలందరూ ఇదే చెప్పారా? ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. మరి ఈ ఏకత్వం అనేది వాళ్లకు సంబంధించిన గ్రంథాల్లో ఎలా కనిపిస్తుందని ఈ పత్రం చెప్తోంది? అంతా ఒకేలా ఉందా లేక ఏమైనా తేడాలు కూడా ఉన్నాయా?
ఈ మూలమైతే ముఖ్యంగా ఆ సారూప్యత మీద ఫోకస్ పెడుతోంది. ఉదాహరణకి మన Vedas ల్లో ఋషులున్నారు కదా, వాళ్ల బోధనల్లో కూడా ఈ ఏకేశ్వరోపాసన ఛాయలు ఉన్నాయని, అలాగే Torah లో మోషే ప్రవక్త మాటల్లో, ఇంకా Bible లో ఈసా ప్రవక్త చెప్పిన మాటల్లో కూడా దేవుని ఏకత్వం గురించిన ప్రస్తావన ఉందని ఇది సూచిస్తోంది.
అవును, Torah లో ఆ షెమా ప్రార్థన కూడా ఉంది కదా, విను ఇశ్రాయేలు.
అవునవును, అది కూడా దేవుని ఏకత్వాన్ని బలంగా చెప్తుంది. ఇక ఖుర్ఆన్ విషయానికొస్తే ఈ కాన్సెప్ట్ మరింత క్లియర్గా, స్ట్రెయిట్ ఫార్వర్డ్గా చెప్పారని ఈ పత్రమంటోంది. ముఖ్యంగా సూరా అల్ అన్బియా అంటే 21వ అధ్యాయం 25వ వచనంలో.
ఆ ఖుర్ఆన్ వచనం ఏం చెప్తుంది? దాని సారాంశమేంటి?
దాని అర్థం మోటామోటీగా చెప్పాలంటే ఇది: ఓ ప్రవక్త, నీకన్నా ముందు మేము పంపిన ప్రతి ప్రవక్తకు కూడా ఇదే మాట చెప్పాము. ఏమని అంటే, నిజంగా నేనే దేవుడిని, నేను తప్ప వేరే ఆరాధ్య దైవం లేనేలేడు, కాబట్టి మీరందరూ నన్నే ఆరాధించండి. మనం చూస్తున్న ఈ సమాచారం ప్రకారం ఈ వచనం ప్రవక్తలందరి సందేశంలో ఉన్న ఆ కంటిన్యూటీ, ఆ ఐక్యతను స్ట్రాంగ్గా ఎస్టాబ్లిష్ చేస్తుంది.
ఓకే, క్లియర్గా ఉంది. అంటే ఈ మూలం చెప్పేదేంటంటే కాలం, ప్రదేశం, భాష మారినా సరే దేవుడు పంపిన ప్రవక్తలందరూ ఒకే ఒక్క ప్రాథమిక సత్యాన్ని, అంటే ఏకేశ్వరారాధనను మళ్లీ మళ్లీ గుర్తు చేశారన్నమాట.
ఇది మొత్తం మానవ చరిత్రను, వేరువేరు సంస్కృతులను కలిపే ఒక లింక్ లాగా అనిపిస్తోంది.
ఖచ్చితంగా, సరిగ్గా చెప్పారు. ఇక్కడ మూలం నొక్కి చెప్పే పాయింట్ అదే. దేవుడు మారలేదు, ఆయన పంపిన ఆ ఫండమెంటల్ గైడెన్స్ కూడా మారలేదు. ప్రతి ప్రవక్త ఆ టైంకి, ఆ సిచ్యువేషన్కి తగ్గట్టుగా అదే నిజాన్ని మళ్లీ చెప్పారని ఈ పత్రం వివరిస్తోంది.
అయితే ఇక్కడ సహజంగానే ఒక ప్రశ్న వస్తోంది. ఈ మూలం కూడా చివర్లో ఇదే అడుగుతోంది కదా. ఇంత గొప్ప ప్రవక్తల పరంపర అంటున్నారు, ఒకరి తర్వాత ఒకరుగా. మరి ఈ గొలుసు, ఈ ప్రయాణం ఎవరితో ఆగింది? ఆ చివరి వారెవరు? అసలు ఆగిందా లేదా? అది కూడా ప్రశ్నేనే.
నిజమే, ఇది చాలా కీలకమైన ప్రశ్న, ఆలోచించాల్సిన విషయం. ఒకవేళ ఈ ప్రవక్తల గొలుసు ఒకరితో ఆగిందుంటే గనక ఆ చివరి వ్యక్తి ఎవరు? వారి ద్వారా వచ్చిన ఆ ఫైనల్ మెసేజ్ ఏంటి? దాని ఇంపార్టెన్స్ ఏంటి? ఇవన్నీ తెలుసుకోవడం చాలా ముఖ్యం. దీని గురించి బహుశా మనం మన తర్వాతి విశ్లేషణలో ఇంకా వివరంగా మాట్లాడుకోవచ్చు.
ఒకే దేవుడు, ఒకే మూల సందేశం, కాని దాన్ని అందించినవారు అనేకం, వేర్వేరు కాలాల్లో. మరి ఈ ప్రయాణం ఎక్కడా ఎవరితో ముగిసి ఉండొచ్చు? ఈ ప్రశ్న గురించి ఆలోచిస్తూ ఉండండి. సత్యాన్ని వెతకడంలో ఇదొక ముఖ్యమైన మలుపవచ్చు. తదుపరి విశ్లేషణలో మరిన్ని వివరాలతో కలుద్దాం.